దెబ్బ మీద దెబ్బ పడుతున్నప్పుడు ఎవరైనా మొండిగా ఎందుకుంటారు? ఎక్కడో ఆగి ఆలోచిస్తారు కదా. Vikram విషయంలోనూ ఇదే జరిగినట్టుంది. రకరకాల ప్రయోగాలు చేసి రియాలిటీకి దూరంగా ఎన్ని సినిమాలు చేసినా ప్రేక్షకులు పట్టించుకోరనే విషయాన్ని అర్థం చేసుకున్నట్టున్నారు చియాన్. అందుకే రూట్ మార్చి జనాలకు దగ్గరయ్యే ప్రయత్నాలు మొదలుపెట్టేశారు. సినిమాల్లో నటనకు స్కోప్ ఉంది, ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్కి స్కోప్ ఉంది, పీరియాడిక్ మూవీలో ఫలానా కేరక్టర్ ఉంది అని ఏ డైరెక్టర్కి అనిపించినా సరే ముందు గుర్తుకొచ్చే పేరు Vikram. ఒప్పుకున్న రోల్ ఎంత టఫ్గా ఉంటే అంత ఎంజాయ్ చేసి మూవీ కంప్లీట్ చేస్తారు Vikram. అంత కష్టపడి చేసిన సినిమాలు ఫ్లాప్ అవుతుంటే కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. ఆ విషయాన్ని అర్థం చేసుకున్నట్టున్నారు చియాన్. పడే కష్టమేదో రైట్ డైరెక్షన్లో పడితే పోతుందిగా అని అనుకున్నట్టున్నారు. ఇప్పుడు చియాన్ లైనప్ చూసిన వారందరూ ఇదే భావిస్తున్నారు. Veeradhirasuran కూడా యాక్షన్ సినిమానే. కాకపోతే చియాన్ని ఫ్యామిలీ ఆడియన్స్కి కాస్త ఎక్కువగా కనెక్ట్ చేసింది. Vikram సినిమాల మీద జనాలకు విసుగొచ్చిన సమయంలో రిలీజ్ అయింది Veeradhirasuran. ఇలాంటి ప్రాజెక్టులు చేస్తే మేం ఎందుకు ఆదరించం అంటూ కాసులు కురిపించారు ఫ్యాన్స్. ఓవైపు Veeradhirasuran ఫస్ట్ పార్టు చేస్తూనే ఇంకోవైపు 96, సత్యం సుందరం లాంటి Emotional Movies ను రూపొందించిన Prem Kumar దర్శకత్వంలో సినిమా చేసేందుకు ఓకే చెప్పారు చియాన్. ప్రస్తుతం స్క్రిప్ట్ స్టేజ్లో ఉన్న ఈ సినిమా 2026లో సెట్స్ మీదకు వెళ్లనుంది. సెన్సిటివ్ సబ్జెక్టులని డీల్ చేసే Prem Kumar Vikram ని ఎలా చూపిస్తారోనని ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నారు అభిమానులు.